పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఏకైక అతిపెద్ద రాజకీయ పార్టీగా 240 స్థానాలతో అవతరించింది. అయితే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన 273 స్థానాలకు 33 స్థానాలు భారతీయ జనతా పార్టీకి తక్కువ పడ్డాయి. అయితే ఎన్నికలకు ముందే ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్య పక్షాలన్నీ, అంటే ఎన్డీఏ కూటమి పేరుతో పోటీ చేసిన భాగస్వామ్య పక్షాల గెలిచిన స్థానాలన్నీ కలుపుకుంటే ఇప్పుడు ఎన్డీఏ దగ్గర దగ్గర 300 స్థానాలకు చేరుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలలో ముఖ్యంగా తెలుగుదేశం ఎంతో కీలకంగా మారింది. ఇక్కడ తెలుగుదేశం కీలకంగా మారిందనే దానికన్నా చంద్రబాబు నాయుడు మరలా సుదీర్ఘకాలం తరువాత, అంటే మొట్టమొదటి ఎన్డీఏ అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలోని ఎన్డీఏలో కీలక పాత్ర పోషించిన పిమ్మట మరలా ఈరోజు ఎన్డీఏ సంకీర్ణంలో ఆయన కీలక పాత్ర పోషిస్తున్నారు. చంద్రబాబు నాయుడు జగన్పై వ్యతిరేకతతో గెలిచిన తర్వాత ఆయనకి ఈ గెలుపుతో పాటు అదృష్టం కూడా వరించినట్లే ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తనకు తాను స్వయంగా మెజార్టీ తెచ్చుకునే స్థితిలో లేకపోవడం, కొంతమేర తెలుగుదేశం కీలకంగా మారడం. ఇలాంటి అదృష్ట అవకాశాన్ని చంద్రబాబు నాయుడు లాంటి రాజనీతిజ్ఞుడు ఎన్నడూ చేజార్చుకోడు. అయితే కాంగ్రెస్ పార్టీ ఈ 2 రోజుల్లో ప్రయత్నించినట్లు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ స్వయంగా కేసీ వేణుగోపాల్ను చంద్రబాబు వద్దకు పంపి ఇండియా కూటమి వైపు ఆయన్ని తిప్పుకోవాలని చేసిన ప్రయత్నాలన్నీ చంద్రబాబు అంగీకరించలేదు. చంద్రబాబు ఎన్డీఏతోనే కలిసి వెళ్తానన్న సంకేతాలను బలంగా ఇచ్చారు. చంద్రబాబు ఇంత బలంగా తాను స్వయంగా తప్పుపట్టిన మోడీ నేతృత్వానికి జై పలకడం ఆయన రాజనీతిజ్ఞతకు నిదర్శనం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అతిపెద్ద పార్టీతో, అది భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్ళడమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తన పార్టీకి మంచిదన్న నిర్ణయం చంద్రబాబు చాలా త్వరగా తీసుకున్నాడు. ఎందుకంటే అతుకుల బొంతైన యూపీఏతో, అంటే ఇండియా బ్లాక్, ప్రస్తుత ఇండియా బ్లాక్ కూటమితో వెళ్ళడం కన్నా బలంగా ఉన్న కూటమితో వెళ్ళడం వల్ల స్థిరత్వం వస్తుంది. ఆ స్థిరత్వం ద్వారా తాను ఆంధ్రప్రదేశ్కు చేయాల్సింది చేయవచ్చు. అదే పరిస్థితుల్లో తాను కీలకంగా మారిన సమయంలో తాను సాధించుకోదగ్గ విషయాలన్నింటినీ సాధించుకొని తుది అంకంలో, అంటే రాజకీయ జీవనంలో తుది అంకంలో ఒక విజయవంతమైన నాయకుడిగా చంద్రబాబు పేరు గడించవచ్చనే వ్యూహం ఆయనను ఎన్డీఏతోనే కొనసాగేలా చేస్తోంది. ఇది చంద్రబాబు యొక్క రాజకీయ చతురతకు నిదర్శనం. అప్పటికప్పుడు వచ్చే లాభాన్ని, అంటే తాత్కాలిక లాభాల కన్నా సుదీర్ఘ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, అంటే తెలుగుదేశం పార్టీతో పాటు తన చివర దశలో లభించబోయే పేరు ప్రతిష్టలు, తన తదుపరి వారసునికి బాధ్యతలు అప్పగించడం, ఇలాంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు తన వ్యూహాన్ని రచించుకున్నారు. ఎన్డీఏతో కొనసాగాలని నిర్ణయించుకున్నారు. అయినప్పటికీ కూడా ఇండియా కూటమిలో ఆశలు చావలేదు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మిగతా ఇండియా కూటమి నాయకులు మాట్లాడుతూ ఈరోజు కాకపోతే రేపైనా చంద్రబాబు మాతో వచ్చేస్తాడనే కలలు కంటున్నారు. కానీ చంద్రబాబు లాంటి రాజకీయ నాయకుడు, రాజనీతిజ్ఞుడు, కేంద్ర రాజకీయాల్లో ఎంతో గట్టి పట్టున్న వ్యక్తి ఇలాంటి అతుకుల బంత కూటమికి వెళ్తాడని వస్తాడని ఊహించడం కూడా హాస్యాస్పదమే అవుతుంది. చంద్రబాబు ఈ రోజున్న పరిస్థితుల్లో తెలుగుదేశాన్ని మరింత బలోపేతం చేస్తూ బలమైన తెలుగుదేశాన్ని తన వారసుడికి అప్పగించే దిశగా ప్రయత్నం చేస్తారు. అందుకు బీజేపీ యొక్క సహకారం ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఆయన కాంగ్రెస్తో కలిసి వెళ్ళిన సందర్భంలో ఏం జరిగిందో ఆయనకి తెలుసు. ఓటర్లు తిరస్కరించారు, ఇబ్బందులు పడ్డాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్డీఏ వదిలి ఇండియా బ్లాక్ వైపు వెళ్లే పరిస్థితి కనిపించడం లేదు. ఈ విషయంలో ఇండియా బ్లాక్ నాయకులు కేవలం పగటి కలలు కనడం మినహా వారికి ఆశించిన ఫలితం వచ్చే అవకాశమూ లేదు.
ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు అర్థం చేసుకున్న విషయం ఆయనలోని రాజనీతిజ్ఞుడికి పూర్తిగా తెలుసు. ఎందుకంటే ఆయనకి ఢిల్లీలోని పార్టీలేవి కూడా కొత్త కాదు. వారి మనస్థితి, మనో పరిస్థితులు ఆయనకి తెలుసు, వారి బలాబలాలు తెలుసు. తాను కావాల్సింది గట్టిగా మాట్లాడితే మోడీ సహకరిస్తాడని తెలుసు. విద్వేషం, శత్రుత్వం కన్నా మిత్రత్వంతో చాలా సాధించవచ్చని చంద్రబాబు నాయుడికి తెలుసు. ఎందుకంటే గతంలో ఎన్డీఏ ప్రభుత్వానికి ఎదురు తిరిగి కాంగ్రెస్తో చేతులు కలిపితే ప్రజలు హర్షించలేదు. ఆయన అనుకున్నది సాధించలేకపోయాడు. ప్రత్యర్థికి అవకాశం ఇచ్చాడు. చివరికి ఆ ప్రత్యర్థి ఎంత అరాచకానికి పాల్పడ్డాడో కూడా చంద్రబాబుకి తెలుసు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇండియా కూటమికి వెళ్ళే అవకాశాలు కనిపించడం లేదు. చంద్రబాబు నాయుడు తన రాజనీతిజ్ఞతను ఉపయోగించి ఎన్డీఏ ద్వారానే తాను అనుకున్న పనులన్నీ రాబోయే 5 ఏళ్లలో పూర్తి చేసి తన వారసునికి పట్టాభిషేకం చేసి విజయ పదాన తన రాజకీయ జీవితాన్ని ఆయన విరమింపబోతున్నాడు. ఇదే భవిష్యత్తు మనకి తెలియజెప్పే సత్యం. చంద్రబాబు నాయుడు లాంటి రాజకీయాల్లో ఎంతో నైపుణ్యం కలిగిన వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్కు దొరకడం అదృష్టం.